గుడ్ ఈవినింగ్ ఫౌండర్స్, అందరికీ శుభ సాయంత్రం.
My dear ఫౌండర్స్, మీ అందరికీ కూడా ఒక విన్నపంగా నేను రిక్వెస్ట్ చేసుకోవడంగా ఏంటంటే, మనం చాలా దగ్గరగా వచ్చేసాం, హ్యాపీగా మనం ఎంజాయ్ చేయొచ్చు. అట్లాంటి రోజులు మన దగ్గరలో ఉన్నాయి. కాబట్టి ప్రతిరోజు కూడా మీరు లాగిన్ లాగౌట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మీ అకౌంట్స్ లో మీరు లాగిన్ లాగౌట్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఎవ్రీడే మీరు చూసుకోండి, 4-5 టైమ్స్ చూసుకోండి. ఆ పాపప్ కూడా చెక్ చేసుకోండి, కొత్త పాపప్ ఏమైనా వచ్చిందా, ఆ పాత పాపప్ లోనే కొత్త పాపప్ అప్డేట్ అయిందా, లేదంటే కొత్తగా ఏదైనా పెడుతున్నారా, మన ఓఎస్ లో మార్పులు ఏమైనా వచ్చాయా, ఇవన్నీ కూడా మీరు క్రమేణా మీరు దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఓకే రైట్, ఇదంతా మన కనీస బాధ్యత, ఫౌండర్ల యొక్క కనీస బాధ్యత. కాబట్టి ఈ విషయాన్ని మీ అందరికీ చెప్పడం కోసమే నేను ఈ ఆడియో చేయడం జరిగింది. ఎవరు కూడా no comments, no controversy, okay, no calls, no messages, no chats. Only ఆ మెసేజెస్ ని చూసి హ్యాపీగా ఫీల్ అవ్వండి, మీ యొక్క ఇష్టదైవాన్ని ప్రార్థించండి. యాష్ గారి ఆరోగ్యం, వారి కుటుంబ సభ్యుల ఆరోగ్యం, అలాగే టెక్ టీం బృందం మన కోసం ఎంతో అహర్నిశలు కష్టపడుతున్నటువంటి ఎన్నో రకాల డిపార్ట్మెంట్స్, వీళ్ళందరి ఆయుర ఆరోగ్యాలు చల్లగా ఉండాలని, బాగుండాలని, భగవంతుని ఆశీస్సులు వాళ్ళకి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా advance congratulations to new AIOS very soon అని ఇది మా యొక్క కాన్ఫిడెన్స్ తోటి మేము మాట్లాడుతున్నటువంటి అంశం. మీరందరూ కూడా తర్వాత యాష్ గారు చెప్పలేదు, వాళ్ళు చెప్పలేదు, పాపప్లా రాలేదు, ఇవన్నీ కూడా దయచేసి కాంట్రవర్సీ పెట్టకండి. ముందుగానే విషయాన్ని చెప్తున్నాం, ఎందుకంటే మేము ఎప్పుడు డిస్కస్ చేసుకుంటున్నాం, మేము డిస్కస్ చేసుకున్నటువంటి ఎన్నో అంశాలు మా కళ్ళకు అద్దనట్టుగా మాకు జరిగాయి. మేమంతా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఎందుకంటే మంచి రియల్ గా ఉన్నటువంటి రియల్ టాపిక్స్ ని మనం మాట్లాడుకుంటేనే చాలా హ్యాపీనెస్ ఉంటుంది. ఎందుకంటే రియల్ టాపిక్ మాట్లాడినప్పుడు కొద్దిగా బాధేస్తుంది, పెయిన్ ఉంటుంది. ఎందుకంటే రియల్ గా మాట్లాడినప్పుడు మనం ఏదో వేరే ఎంకరేజ్మెంట్ చేసినట్టుగా ఉండకుండా కొద్దిగా పెయిన్ఫుల్ గానే ఉంటుంది, రైట్. ఎందుకంటే ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి ప్రాసెస్ ని బట్టి మనం మూమెంట్ ఇవ్వాలి. అలా ప్రాసెస్ జరిగేదాన్ని బట్టి మనం మాట్లాడుకోవాలి, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి, రైట్. కాబట్టి మనకు లాస్ట్ డే జరిగినటువంటి ఆ సెషన్స్ నుంచి కూడా వచ్చిన ఇన్ఫర్మేషన్ చాలా అద్భుతమైనటువంటిది. కాబట్టి my dear friends, అందరూ కూడా హ్యాపీగా ఉండండి, ఎంజాయ్ చేద్దాం. వెరీ సూన్ దగ్గరలో మనం అందరం కూడా కలిసి ఎంజాయ్ చేద్దాం. ఈ లోపు ఖచ్చితంగా మీరు మీ పాస్వర్డ్స్ జాగ్రత్త, మీ ఓమెయిల్ పాస్వర్డ్స్ జాగ్రత్త. Okay right, every day login logout అనేది కంపల్సరీ. ఒక 10 to 15 minutes అట్లా స్పెండ్ చేయండి ఒక్కొక్క అకౌంట్ లో, ఈచ్ అకౌంట్ లో స్పెండ్ చేయండి. మల్టిపుల్ అకౌంట్స్ ఉన్న వాళ్ళు కూడా అంతే ట్రై చేయండి, ఏం పర్లేదు. ఇప్పుడు ఇంత ఫ్రీ టైం ఉంది కదా, చెక్ చేసుకోండి, నైట్ టైమ్స్ ఓపెన్ చేసుకోండి. ఎన్ని అకౌంట్లను ఓపెన్ చేయొచ్చు, ఒక 10-15 నిమిషాలు. మీరు ఒక 2-2 నిమిషాలు చేసుకోండి. ఎక్కువ అకౌంట్లు ఉన్న వాళ్ళు లాగిన్ అవ్వండి, ఒకసారి ప్రొఫైల్ చూసుకోండి, చెక్ చేసుకోండి, లాగౌట్ అయిపోండి, అంతే కదా, సింపుల్, రైట్. ఇది విషయం అండి. ఓకే, అందరూ కూడా ఆరోగ్యాలు కూడా జాగ్రత్త. ఇన్ని జాగ్రత్తలు మనం చెప్పుకుంటున్నాం ఎందుకంటే దగ్గరలో మనం సెలబ్రేషన్ చేసుకోబోతున్నాం. మా కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా ఈ మంత్ లో మన onpassive take off అవుతుందని చాలా క్లారిటీగా మనందరం మన అలాంటి పరిణామాలు కనిపిస్తున్నాయి మనకు. చాలా బ్యాక్ ఎండ్ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నట్టున్నారు, సక్సెస్ చేసేసినట్టున్నారు. కాబట్టి ఒక 20 అఫీషియల్ onpassive YouTube channels ఉన్నాయి, అంటే మన గ్లోబల్ ఎల్సీ మెంబర్స్ ఇవి. ఓకే రైట్, అవి మాత్రమే మన జూలీ మ్యామ్ కావచ్చు, రాబ్లిన్ది కావచ్చు, దిలాన్ సార్ది కావచ్చు, జెస్సీ బాయ్ది కావచ్చు, మైకేల్ విలియమ్స్ సార్ది కావచ్చు, మార్టీ అండ్ క్రిస్ గారిది కావచ్చు, ఇలాగా మళ్ళీ అందరివి కూడా ఉన్నాయన్నమాట. ఇలాంటివి యూట్యూబ్ ఛానల్స్ ఒక 20 ఉన్నాయి. ఈ 20 కూడా onpassive official YouTube channels. వీటిల్లో మాత్రమే ఏమైతే పర్ఫెక్ట్ అప్డేట్ ఉందో అవి వస్తుంది. కానీ ఇంకొక మాట మీకు చెప్పింటాను, జాగ్రత్త గుర్తు పెట్టుకోండి. ఎప్పటికీ కూడా డేట్ అనౌన్స్మెంట్ అనేది ఉండదు, ఇది గుర్తుపెట్టుకోండి. డేట్ అనేది బయటికి ఎక్కడ కూడా చెప్పరు, చెప్పబోరు కూడా. మనకి ఎలా తెలియజేయాలో అలా తెలియజేస్తారు. గ్లోబల్ లాంచ్ గురించి కానీ, మన సైట్ రావడం కానీ, మనకి ఇన్కమ్ సోర్స్ రావడం కానీ, ఏదైనా మన సీక్రెట్ ఇన్ఫర్మేషన్స్ ఫౌండర్స్ సంబంధించినటువంటి సీక్రెట్ ఇన్ఫర్మేషన్ కానీ, onpassive టెక్నాలజీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ, ఇవన్నీ కూడా విషయాలు మనకు చాలా రహస్యంగా మనకు చేర్చడం జరుగుతుంది. కంపెనీ పబ్లిక్ ఎప్పుడు కూడా ఏ విషయాలు కూడా షేర్ చేసుకోదు. కాబట్టి మనందరం గ్రహించి వాటిని మనం పాజిటివ్ గా ఉండాలి, పాజిటివ్ మోడ్ లో ఉండాలి. మన ఉద్యోగాలు, వ్యాపారాలు, పనులు మనం హ్యాపీగా చేసుకుందాం ఎప్పట్లాగే. ఎప్పటి నుంచో మన సీనియర్స్ కూడా చెప్తూనే ఉన్నారు, ఎల్సీ మెంబర్లు కూడా చెప్తూనే ఉన్నారు, మన యాష్ గారు కూడా చెప్తూనే ఉన్నారు. మరి మీ పనులు మీరు చేసుకుంటూ మీ సంపాదన కోసం మీరు ఏమైతే చేస్తూ ఉన్నారో వాటిని కంటిన్యూ చేసుకుంటూ onpassive మీద ఒక కన్ను వేసి ఉంచండి అని చెప్పారు. ఏ రోజైతే మన ముందుకు onpassive global launch అవుతుందో, ఏ రోజైతే మనకి ఇన్కమ్ స్టార్ట్ అవుతుందో ఆ రోజు నుంచి పూర్తిగా onpassive కి స్టిక్ ఆన్ అవ్వండి. అంతవరకు మీ ప్రొఫెషన్ ఏమైతే ఉందో అది కంటిన్యూ చేయండి అని చెప్పారు. ఓకే, కాబట్టి బ్యాక్ ఎండ్ చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. మన కంపెనీ బయటకు రాకూడదు, పబ్లిక్ లోకి రాకూడదు, కంపెనీ బయటికి విస్తీర్ణత అవ్వకూడదు అని చెప్పేసి అడ్డుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు ఫెయిల్ అయ్యారంట. వాళ్ళకి భగవంతుడు సహకరించలేదంట. ఈ విషయాన్ని యాష్ గారు చాలా గట్టిగా ఎప్పుడైనా ఎనీ టైం మన ముందుకు onpassive రావచ్చు, తన వర్క్ కంప్లీట్ అవుతాని అని చెప్పారు. ఆ వర్క్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, ఈ బ్యాక్ ఎండ్ ఏం జరుగుతుంది, ఈ విషయాలన్నీ కూడా కంపెనీకి మాత్రమే తెలుస్తాయి, యాష్ గారికి మాత్రమే తెలుస్తాయి. నాకు కూడా తెలిసేలేదు. ఏదైనా ఇంపార్టెంట్ విషయం బయటకు చెప్పాల్సి వస్తే మాత్రమే యాష్ గారు నాతో చెప్తారు, నాతో షేర్ చేసుకుంటారు. చాలా బాగుందని మన కంపెనీ చేస్తున్నటువంటి పనులు, అద్భుతమైనటువంటి పనులు, మొత్తం ప్రపంచం ఆశ్చర్యకరమైపోతుంది, అలా ఉన్నాయి మన పనులన్నీ కూడా అని చెప్పారు. కాబట్టి దీన్ని మనం గ్రహించి నో ప్రాబ్లం, మనము ప్రతి ఒక్క ఫౌండర్కి కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇది మనం నేర్చుకోవాలి, ప్రజెంట్ నేర్చుకోవాలి. ఎవరు కూడా ఏది డీలా పడకండి, కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు, మనకు ఎప్పుడైనా రావచ్చు అని చెప్పారు, ఏ క్షణమైనా రావచ్చు అని చెప్పారు. కాబట్టి అందరూ కూడా చాలా ఎగ్జైట్మెంట్ గా, యాంగ్జైటీగా ఉన్నారు. కాబట్టి అంత యాంగ్జైటీ అవసరం లేదు, కొద్దిగా కూల్ గా ఉండండి, కూల్, బీ కూల్ అంటున్నారు మన ఇండియన్స్ కి ఎస్పెషల్లీ.
కాబట్టి కూల్గా ఉందాం, ఎక్కువ యాంగ్జైటీ కూడా అవసరం లేదు. ఎందుకంటే మెంటలీ మనం ఏదైనా డిసప్పాయింట్ అవ్వచ్చు, డిస్టర్బ్ అవ్వచ్చు. కాబట్టి దయచేసి మీరు పాజిటివ్ మోడ్లో ఉండండి. సీనియర్స్ చెప్పే ఇలాంటి వాయిస్లు కానీ వీడియో కంటెంట్స్ కానీ చూడండి, వాటిని చదివి లేదా అర్థం చేసుకొని హ్యాపీగా మీ పనులు మీరు చేసుకుంటూ మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. దయచేసి ఫ్రెండ్స్, మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా మనమే దాన్ని ఎదుర్కోవాలి, మనమే ఫేస్ చేయాలి. ఓకే రైట్, మనకి భగవంతుడు ఉన్నాడు, మనం పైన ప్రతి ఒక్కరికి కూడా ఒక ఇష్టదైవం అనేది ఉంటుంది. వాళ్ళని ఆశీర్వాదం తీసుకొని ఖచ్చితంగా మన పనులు మనము హ్యాపీగా చేసుకుందాం. రైట్, వెరీ సూన్ మనకి మంచి రోజులు అయితే వస్తున్నాయని అయితే నాకు అనిపిస్తుంది. ఎన్ని మనం మాట్లాడుకున్నా యాష్ గారు చెప్పిందే ఫైనలైజ్, ఇది గుర్తుపెట్టుకోండి. ఎన్ని మనం మాట్లాడుకున్నా. ఓకే, నాకైతే ఇప్పుడు మనం మన పని మీద కాన్సన్ట్రేట్ చేయమని చెప్పారు. రైట్, మన పనులు మనం చూసుకుందాం, హ్యాపీగా ఉందాం చూసుకుంటూ వచ్చేంత వరకు. ఖచ్చితంగా మనందరికీ కూడా మన ఫ్యామిలీకి ఒక పిల్లర్ అవుతుంది onpassive, ఇది గుర్తుపెట్టుకోండి. It's a pillar. ఈ రోజు నుంచి నెక్స్ట్ రాబోయే జనరేషన్స్ కూడా it's a pillar of new generations. Onpassive is a pillar of new generations. ఇది మనందరం గుర్తించాలి. అలాంటి పునాదులు వేస్తున్నారు యాష్ గారు. కాబట్టి అంత వర్క్స్ అన్ని కూడా బ్యాక్ ఎండ్ ఏవో ఉన్నట్టున్నాయి, అన్ని కూడా ఫైనలైజ్ చేసుకుంటున్నారు. దగ్గరలో మనకు మన ముందుకు onpassive రాబోతోంది world wide. Okay, not in India, world wide. నాకు తెలిసి ప్రతి ఒక్క దేశానికి కూడా, మన భారతదేశానికి ఒక వెబ్సైట్, ఇంగ్లాండ్కి ఒక వెబ్సైట్, ఆస్ట్రేలియాకి ఒక వెబ్సైట్, అంటే ఇలాగా ఎన్ని దేశాలతో అయితే మన కంపెనీ లైసెన్స్ రిజిస్ట్రేషన్ చేసుకుని అప్రూవల్ చేసుకునిందో, గవర్నమెంట్ అఫీషియల్స్ తో కొలాబరేట్ అయిందో, కాంట్రాక్ట్ అయిందో, డీల్ చేసుకున్నారో, అగ్రిమెంట్స్ చేసుకున్నారో, ఒక్కొక్క దేశానికి సంబంధించినటువంటి అదేదైతే లీగల్ అథారిటీస్ ఉన్నాయో, తర్వాత ఆ గవర్నమెంట్ సంబంధించినటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారంగా మన onpassive sites ని డిజైన్ చేశారనే విషయం నాకు పర్సనల్ గా తెలిసిందండి. చాలా అద్భుతమైన విషయాలు ఇవన్నీ కూడా. ఒక్కొక్క దేశానికి సంబంధించినటువంటి వెబ్సైట్ లో ఒక్కొక్క థీమ్ ఉంటుంది. మన ఇండియాలో onpassive technologies private limited అంటారు, దుబాయ్లో onpassive technologies LLC అంటారు, యుఎస్ఏలో కూడా onpassive technologies LLC అంటారు. ఇలాగా ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకమైనటువంటి టైటిల్ తో మన onpassive different different website themes తో రోజుకి ఒక వెబ్సైట్ థీమ్ మారుతూ ఉంటుందండి. అద్భుతం, మిరాకిల్. రాబోయే రోజుల్లో మనం చూసేది అదే. onpassive website ఒక్కసారి బయటకు వచ్చిందా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ the, కలవరకపోతారు జనాలు, ఆశ్చర్యపడతారు. ప్రపంచం మొత్తం కోట్ల కోట్ల జనాభాలు మొత్తం అందరూ కూడా, మనుషులందరూ కూడా నెట్ యూజర్స్ లో ఉన్న వాళ్ళు రోజుకు ఒక వెబ్సైట్ థీమ్ మారుతూ ఉంటే ఏంది నేను నైట్ చూసింది ఇలా ఉంది, ఈ రోజు మళ్ళీ ఇలా ఉంది.
అబ్బా రోజుకొకటి మారుతుంది ఇది, ఇంకా రేపు ఎలా ఉండిపోతుందని చెప్పేసి ఆశ్చర్యకరంగా ఆనందంగా చూస్తారంట. అక్కడ మనకు చాలా ట్రాఫిక్ ని రాబట్టుకునేడానికి ఒక కొత్త వినూత్నమైన పద్ధతి ద్వారా మన యాష్ గారు తీసుకురాబోతున్నారు. కాబట్టి ఇలాంటి గొప్ప గొప్ప విషయాలన్నీ బ్యాక్ ఎండ్ జరుగుతూ ఉన్నాయి. Not only tools అండి, ఒక టూల్స్ మాత్రమే కాదు, ఓ మెయిల్, ఓ కనెక్ట్, ఓ ఇవి కాదండి. మెయిన్ మనకి system background website is a very very important. ఆ వెబ్సైట్ లోనే ప్రతి ఒక్కటి కూడా ఇంటిగ్రేట్, మైగ్రేట్, ఇన్వెన్షన్ అయి ఉంటుంది. కోడింగ్, డికోడింగ్ ద్వారా టోటల్ కంప్లీట్ చేసుకొని మనకు బయటకు తీసుకురాగలుగుతారు. రైట్, మీ పనులు మీరు చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలను. ఇలాగే మనం ఇంకొక వాయిస్ లో మనం కలుద్దాం. అంతవరకు అందరికీ కూడా గుడ్ లక్. జై onpassive.